TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి ఈ వారం రాశిఫలాలను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి నేను మీకు తెలియజేస్తున్నాను. ముందుగా మనకి ఈ రాశి వారికి రాహువు మరి మీనరాశిలో, ఆ తర్వాత శని వక్రించి కుంభరాశిలో ఉండడము, మరి కర్కాటకంలో ఈ యొక్క బుధుడు, గురుడు వృషభంలో ఉండడం, కుజుడు మిథునంలో, ఆ తర్వాత సింహంలో రవి, కన్యలో శుక్రకేతువులు ఉండడం అనేటటువంటి జరుగుతుంది. దీనివల్ల మనకి ఈ యొక్క సింహరాశి వారికి అన్నీ కూడా పనులన్నీ కూడా ఒక ప్రణాళికాబద్ధంగా వేసుకొని ఉంచుకుంటారు. మనం ఈరోజు ఇది చేయాలి, రేపు ఇది చేయాలి అనేటటువంటి పద్ధతితో ఆర్గనైజ్డ్గా మీరు పనులన్నీ కూడా ఈ వారం మీరు పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీ పిల్లల్ని స్కూళ్ళకి దింపడము, మీ ఆఫీసులకి మీరు లీవులు పెట్టడము, ఇళ్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ అసలే, ఆ తర్వాత పిల్లల్ని మళ్ళీ అపాయింట్మెంట్స్ తీసుకొని డాక్టర్స్ దగ్గరికి తీసుకువెళ్ళడము, ఈ ఈ విధంగా ఈ వారం అంతా కూడా మీకు ప్రోగ్రాం అంతా కూడా బిజీ బిజీగా ఉంటుంది. అయితే భార్యాభర్తల మధ్య ఏ విధమైనటువంటి వితండ వాదాలు లేకుండా చూసుకోవాలా. అలాగే మా అందరికీ కూడా మీరు సహాయం చేసినటువంటి బంధువులు అవనివ్వండి, లేకపోతే సహాయం చేసినటువంటి మిత్రులు అవనివ్వండి, వీళ్ళంతా కూడా ఇంకా మీకు పూర్తిగా మీకు సహాయం చేయకపోవడం వల్ల, రెసిప్రొకేషన్ చేయకపోవడం వల్ల, అరే మనం చేసినా సరే మనకు మంచి పేరు రాలేదు సరికదా వీళ్ళంతా మనల్ని గుర్తించలేదు అనేటటువంటి బాధ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. అలాగే ఈ వారంలో మీకు ఈ సింహ రాశి వాళ్ళకి మీరు ప్రేమ వ్యవహారాల్లో ప్రేమలో పడతారు మీరు. అలాగే విద్యార్థులు వచ్చేసరికి వీళ్ళకి చదువుకి సంబంధించి చాలా జాగ్రత్తగా చదువుకోవాలా. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల దగ్గరికి వచ్చేసరికి చక్కగా మీకు వ్యాపారాలు మంచిగా పెరుగుతాయి. ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు మాత్రం జోలికి వెళ్ళకండి. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్తగా కంపెనీలు పెట్టొద్దు, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ మీకు రావు. అలాగే మీకు శత్రువులంతా కూడా మీకు అనుకూలంగా మీకు వ్యవహరించడము అనేటటువంటిది మీకు ఆశ్చర్యంగా కనిపిస్తుంది. ఈ యొక్క సింహ రాశి వాళ్ళకి ఈ వారంలో మీరు చిన్నప్పటి నుంచి చదువుకున్నటువంటి పాత స్నేహితులంతా కూడా రీయూనియన్ ప్రోగ్రాములు పెట్టి అమెరికా లాంటి దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అక్కడ కలవడం అనేటటువంటి జరుగుతుంది. ఇక్కడున్న లోకల్లో లోకల్ వాళ్ళు కలవడం జరుగుతుంది.
ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని రాహువులు ఇద్దరూ బాగుండలేదు కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, రాహు కిలోంపావు మినుముల్ని, ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాన్ని ఇచ్చి ఈ మినుములతో సహా మీరు పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే నల్ల నువ్వులతో నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు, రెండు కూడా దానాలు శనివారం నాడు చేయండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ, లేదా మనకి ఈ యొక్క తారాదేవి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా చాలా బ్రహ్మాండంగా ఈ వారం మీకు ఉంటుంది.